చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి వివిధ రకాల కోళ్ళు అయితే మనమైతే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ ఎన్ని రకాల కోళ్ళు ఉన్నావు అనే దాని గురించి అయితే ఇక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్. అక్కడైతే మరి ఇదైతే డేగా ఫ్రెండ్స్, ఇది మన కులం కాదు ఇది. దీన్ని ఈ విధంగా ఈ షేప్లో ఉండడానికి అయితే అది చిలక రకానికి చెందినదంట ఫ్రెండ్స్. ఇది అయితే మన రకం కోళ్ళు అయితే కాదు ఇది. చూస్తున్నారు కదా, అన్నీ కలిసి అయితే మేస్తున్నాయి ఫ్రెండ్స్ ఇవైతే కోళ్ళు. ఇక్కడ కనిపించేది అయితే ఫ్రెండ్స్ ఇదైతే పుంజు వెయిట్ వచ్చేసి 2 kgs అబోనే ఉందంట ఫ్రెండ్స్. ఇదైతే 4000 ఏమో అంట ఫ్రెండ్స్. ఇదైతే 4000 అంటే ప్రైస్ వచ్చేసింది. చూస్తున్నారు బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే పుంజు సూపర్ ఉంది, బాగున్నాయి ఫ్రెండ్స్. అంటే అయితే ఇవి ఒక అండర్స్టాండ్ మీద అయితే మొత్తం అన్నీ ఇక్కడ కలిసి అయితే మేస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ కోళ్ళు ఇక్కడ పెట్టెలు, పుంజులు, కోళ్ళు అన్ని వివిధ రకాలు అయితే ఇక్కడ పెంచడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక పెట్టె అయితే ఇక్కడ పిల్లలు అయితే రేపడం అయితే జరిగింది. వాటి పిల్లలు అయితే ఇక్కడే ఉన్నాయన్నీ. ఇదైతే పుంజు ప్రైస్ వచ్చేసి ఇదైతే 4000 చిల్లర అయితే చెప్పారు ఫ్రెండ్స్. ఇదైతే ఇది మన జాతికి సంబంధించింది కాదు ఫ్రెండ్స్, ఇది నెమలి అంట ఫ్రెండ్స్. ఇది బాగుంది, చూస్తున్నారు కదా. ఇలాంటివి 4-5 అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, పుంజులు అన్నీ ఒకటే దగ్గర.
ఇక్కడ కనిపించేటటువంటి పుంజు అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే ఈ పందానికైతే ఎక్కువ ఉపయోగిస్తారంట ఇవి. చూస్తున్నారు కదా పందెం కోళ్ళు ఫ్రెండ్స్ ఇవన్నీ అయితే. ఇలాంటివి 4-5 అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ పందెం కోళ్ళు. మొత్తం వీటిని ఎక్కువగా పందానికి అయితే ఉపయోగిస్తారు ఇవి. చూస్తున్నారు కదా, కొన్ని వీటి బ్రీడ్ వల్ల కూడా తెచ్చుకోవడం అయితే వీళ్ళు తెచ్చుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కొంచెం బ్రీడ్ దీనివల్ల కూడా రావడం అయితే కోడి పిల్లలు అన్నట్లు వీళ్ళు తీసుకొని రావడం అయితే జరిగింది ఇది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ కనిపించేటటువంటి ఇక్కడ ఇదైతే కోడి వచ్చేసి నిప్పు కోడి ఫ్రెండ్స్. ఇదైతే ఇది టర్కీ కోడి అంటారు ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ వీళ్ళు రీసెంట్గా అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ కోళ్ళ ఫామ్ ఓపెన్ చేయడం అయితే జరిగింది. వీళ్ళు దీన్ని రన్ చేయబట్టి మ్యాక్సిమం 2 months అవుతుంది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ టర్కీ కోడి చూడండి, ఇది టర్కీ కోడి ఫ్రెండ్స్. ఇది వీళ్ళైతే రకరకాల కోళ్ళను అయితే పెంచడం అయితే జరుగుతుంది ఇక్కడ. చూస్తున్నారు కదా టర్కీ కోడి. దీన్ని వాళ్ళైతే ఇక్కడ మన ఐజా మండలంలో జరుగుతున్నటువంటి సంతలో అయితే దీన్ని రీసెంట్గా 1 వీక్ ముందే తీసుకొని రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే చూస్తున్నారు కదా టర్కీ కోడి ఈ విధంగా అయితే ఉంది. ఇవి మన కోళ్ళ మధ్యనే పెంచడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ టర్కీ కోడి. ఇవి ఎక్కువగా మన విలేజ్లో అయితే చాలా తక్కువ ఫ్రెండ్స్ ఇవి పెంచడం అయితే. కానీ వీళ్ళైతే వివిధ రకాల కోళ్ళని అయితే పెంచడం అయితే జరుగుతుంది. రీసెంట్గా అయితే ఓపెన్ చేస్తారు వీళ్ళు కోళ్ళ ఫాము. దాంట్లో ఈ కోళ్ళను కూడా తీసుకొని రావడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా టర్కీ కోడి.
ఇది మిగతా కోళ్ళతో పాటు ఇది కూడా అయితే ఇక్కడ మేత మేస్తుంది చూస్తున్నారు కదా. ఇవి గింజలు అయితే తింటుంది ఇక్కడ. బాగుంది ఫ్రెండ్స్, ఇది కూడా టర్కీ కోడి. ఇది మన కోడి కంటే హైట్ పెరుగుతుంది. ఇది దీంట్లో వెరైటీ ఏంటంటే ఇది దీని కాళ్ళు కూడా చాలా హైట్గా ఉండటము, వెయిట్ కూడా అన్ని మన కోళ్ళ కన్నా ఇది వెయిట్ కూడా ఎక్కువ ఫ్రెండ్స్ ఇదైతే.
ఏయ్, ఏం చేస్తున్నావురా? మోస్తాను ఎదురు రాకపోతే.
ఏం తిప్పలు పడతారా నాయనా.